ఎలా ఉన్నావు? బాగున్నా మహేష్ గారు, మీరు బాగున్నారా? అజయ్ గారు హాయ్ అండి. Good afternoon, welcome to our live. మాది వరంగల్ అండి. ఎలా ఉన్నావు? బాగున్నా. హాయ్ మ్యామ్. సుధాకర్ గారు హాయ్ అండి. Good afternoon, welcome to our live. నేను ఫ్రెండ్స్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, ఓకేనా? చాట్ చేసి హైడ్ అవ్వకండి ప్లీజ్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఒకసారి ఛానల్ని విజిట్ చేయండి ఫ్రెండ్స్, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అవునా, ఓకే అండి మహేష్ గారు. అజయ్ గారు మీ భర్త ఎక్కడ ఉన్నారండి? ఉన్నారు. He is in duty. Ajay గారు లంచ్ చేశారా? లైక్ చేయకపోతే స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. Warangal sir please personal details చెప్పొద్దు. మా ఆయన ఆర్మీలో డ్యూటీ చేస్తారు అజయ్ గారు, రేపు వస్తారు. కాశ్మీర్లో డ్యూటీ చేస్తారు, రేపు వస్తారు, చూపిస్తా మీకు. రేపు కూడా లైవ్ చేస్తా, చూపిస్తా తప్పకుండా. సుధాకర్ గారు సారీ అండి, పర్సనల్ డీటెయిల్స్ చెప్పొద్దు అని. మెంబర్షిప్ ఆప్షన్ ఉందని ఛానల్కి. మెంబర్షిప్ అంటే నేను 2 మంత్స్ అవుతుంది మహేష్ గారు. ఆప్షన్స్ ఉన్నాయి, మనం వాటిని ఎనేబుల్ చేసుకోవాలి కావచ్చు. చూద్దాం, 2 మంత్స్ అవుతుంది కదా. ఉంది బ్రో అట. మెంబర్షిప్ ఆప్షన్స్ నేను ఎనేబుల్ చేసుకోలేదు, ఇంకా చేసుకోవాలి. 2 మంత్స్ అవుతుంది, దానిలో 1 మంత్ దాకా చేశాను. మీరు నేను కూడా చేసిన అండి అజయ్ గారు, లంచ్ చేసిన నేను కూడా. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే స్క్రీన్ మీద. హన్మకొండ, అవునా? ఓకే అండి, మాది వరంగల్. మీది హన్మకొండ, మాది వరంగల్. ఓకే అండి, ఓకే అండి, చేసుకుంటా, ఎనేబుల్ చేసుకుంటా ఈరోజు ఈవినింగ్ వరకు. అయితే ఇప్పుడిప్పుడే కదా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన, నాకు కూడా ఏం తెలియదు అసలు. బట్ తెలుసుకోవాలి మహేష్ గారు, అన్నీ తెలుసుకోవాలి. How many children? ఇద్దరండి మహేష్ గారు, ఇద్దరు. సారీ అజయ్ గారు, ఇద్దరు నాకు పిల్లలు, శ్రీ అండ్ స్మైలీ. నా పేరు శ్రీ కాదు, స్మైలీ కాదు, నా పేరు లాస్య. శ్రీ అంటే మా బాబు పేరు, లాస్య మా పాప పేరు, స్మైలీ, శ్రీ స్మైలీ. అజయ్ గారు వరంగల్ అండి. మహేష్ గారు ఇద్దరు పిల్లలండి, పాప బాబు. అజయ్ గారు వరంగల్ అండి. ప్లీజ్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఒకసారి. Thank you, thank you Mogulayya, thank you bro, thank you so much. <laughs> అక్క మా ఊరు మైలవరం. గంగరాజు ఓకే నాన్న. మైలవరం అంటే ఏ డిస్టిక్? రాయ్ ఛానల్ హాయ్ అండి. Thank you అండి వెంకట్ గారు, వెంకట్ ముదిరాజ్ గారు, thank you, thank you bro, thank you so much. Ajay Kumar hi అండి, హాయ్. రాయ్ ఛానల్ గారు hi all, good afternoon all of అందరికీ. From shampoo company, thank you. Sorry Ajay Kumar గారు, I'm not interested. Good afternoon all of you. ఎవరైనా లైక్ చేయకపోతే స్క్రీన్ మీద, మీ స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. లంచ్ తిన్నారా? తిన్నా అండి రాయ్ గారు, మీరు తిన్నారా? Sai Teja hi, hi, good afternoon Sai Teja, welcome to our live.
అజయ్ గారు మెదక్కి వచ్చారా? లేదు, రాలేదండి. 19 మెంబర్స్ ఉన్నారు. ప్లీజ్ హైడ్లో ఉండకండి. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. Sai Teja, good afternoon Sai Teja, welcome to our live. Lunch తిన్నారా రాయ్ గారు? మీరు తిన్నారా? 15 మెంబర్స్ ఉన్నారు. రజిత హాయ్ రా, good afternoon, welcome to our live. Rajitha, screen మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వు. లంచ్ చేసినావా రజిత? జానీ బాబా హాయ్ హాయ్ అట. హాయ్ అంటే హాయ్. అంజలు, సారీ, ఆంజనేయుల అంజల, మీ భోజనం, నా భోజనం అయ్యిందండి. రాయ్ గారు thank you. ఏం చేస్తారు నా ఏజ్ తెలుసుకొని? ఏం లేదు, 99 అట. Done, thank you Rajitha. Anjaneyulu గారు, ఆంజనేయులు గారు లైక్ చేయకపోతే లైక్ చేయండి ప్లీజ్. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. హాయ్ your village Shyam గారు, శ్యామ్ గడ్డమా, హాయ్ అండి. గడ్డం శ్యామ్ గుడ్ ఆఫ్టర్నూన్ అండి, welcome to our live. మాది వరంగల్ అండి. Kotra Ajay, Kotra Raju, sorry, good afternoon అండి రాజు గారు, welcome to our live. Please ఇప్పుడే లైవ్లోకి వచ్చిన వాళ్ళు స్క్రీన్ మీద డబల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ప్లీజ్. హైడ్లో ఉండకండి.